TV7 news కి స్వాగతం. కె గంగవరం మండలం టేకి డ్రైన్ లో తూటికాడ గుర్రపు డెక్కను నిర్మూలించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు కూటమి నాయకులు వాసంశెట్టి సత్యం. వేలాది ఎకరాల ఆయకట్టు పరిధిలోని మురుగునీరు పారే టెక్కీ డ్రైన్ లో పనికిరాని తూటికాడ గుర్రపు డెక్క ఏపుగా పెరిగిపోయి మురుగునీటి ప్రవాహాన్ని అడ్డుకుంటున్న నేపథ్యంలో గుర్రపు డెక్క తూటికాడలను నిర్మూలించి డ్రైన్ ని ప్రక్షాళన చేసే దిశగా ఎన్డీఏ కూటమి నాయకులు వాసంశెట్టి సత్యం బుధవారం పనులను ప్రారంభించారు. ఈ బృహత్తర కార్యక్రమానికి పూర్తిస్థాయి సాంకేతికతను జోడించి డ్రోన్ల సహాయంతో కాలువ పొడవునా కలుపు నివారణ రసాయనాలను పిచికారీ చేసి తూడికాడ గుర్రపుడెక్క నిర్మూలన చేపట్టారు. ఈ కార్యక్రమానికి వాసంశెట్టి సత్యం ముఖ్య అతిథిగా విచ్చేసి కె గంగవరం వద్ద స్థానిక కూటమి నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా డెల్టా నీటి project committee chairman Sunil Kumar, Kolanka DC Vijaya Gopalaraju, Dugguduru DC Krishna Chaitanya, Marivada Suribabu, Saladi Ramesh, Jagatha Ramana, Medisetti Ravikumar, Alluri Dorababu, Chavakula Narayanamurthy, Bonda Venkanna, Kanchumarthi Baburao, Degala Satish తదితరులు పాల్గొన్నారు.
ఆడంటే బినామీ అంటాడు సీఎం రమేష్.
కదలరు, అక్కడే ఉంది.
రాలేదంటే మందు పోతుంది.